Hello అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel Itlu Me Lavanya. So ముందుగా మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్లో ఉంచుకోండి. సో మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే వెంటనే వెళ్ళి చూసేసేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇవాళ వీడియో ఏంటి అని అంటే, మొన్న నా శారీ షాపింగ్ అయిపోయింది అండ్ వాటిని స్టిచ్చింగ్కి ఇవ్వడం, అలాగే చిన్న చిన్న షాపింగ్స్ ఉంటే అవి కూడా కంప్లీట్ అయిపోయాయి. సో నేను ఏంటి అంటే శారీకి తగ్గట్టు జ్యువెలరీ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నిన్న షాపింగ్కి వెళ్ళామన్నమాట. సో అక్కడ జ్యువెలరీ ఏంటి అంటే నాకు ఒకటి నచ్చింది, బట్ వాళ్ళు ఏంటి అంటే ఇంకా వీటిలో మోడల్స్ ఉన్నాయి తెప్పిస్తాము అని చెప్పారు. అందుకని నేనేంటి అంటే నేను సెలెక్ట్ చేసి వచ్చేసాను. ఇంకా ఆ మోడల్స్ కూడా వచ్చిన తర్వాత చూసి వాటిలో ఏది నచ్చితే నా శారీకి ఏది సెట్ అయితే అది తీసుకుందామని జ్యువెలరీ అయితే తీసుకోలేదు. ఇంకా బ్యాంగిల్స్ ఇవన్నీ ఏమేమి షాపింగ్ చేశాను అనేది నేను ఈరోజు మీతో షేర్ చేస్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, సరేనా? సో వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's get into the video. So చాలా చిన్న వీడియోనే, అంటే తక్కువ షాపింగే చేసాం, ఎందుకంటే ఆల్రెడీ నా దగ్గర అన్నీ ఉన్నాయి. సో అంత ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం పడలేదన్నమాట. కొన్ని కొన్ని అంటే బ్యాంగిల్స్ లైక్ అట్లాగా తీసుకున్నాను కొన్ని. సో అవన్నీ మీతో షేర్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి అబ్బా వీడియోని. సో నా ఛానల్లో ఏంటి అంటే ఇట్లాంటి షాపింగ్ వీడియోసే బాగా కొంచెం వ్యూస్ వస్తున్నాయి అన్నమాట. సో చెప్పా కదా లేడీస్ ఎక్కువ చూస్తున్నారని, సో వాళ్ళంతా ఇవే చూస్తున్నారు. అందుకోసం నేను కూడా ఇవే ఎక్కువ అప్లోడ్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను అనమాట. సో నిన్న నేను మా చెల్లి ఇద్దరం వెళ్ళామన్నమాట షాపింగ్కి. నేను, మా చెల్లి, మా వారు ముగ్గురం వెళ్ళేసి షాపింగ్ చేసుకొని వచ్చాం. ఇంకా ఆ అమ్మాయివి నావి రెండు కలిసి ఉన్నాయన్నమాట దీంట్లో. అలాగే అంటే నిన్న నైట్ లేట్ అయిపోయిందని చెప్పేసి అమ్మాయిని అటు దింపేసి ఇటే వచ్చేసాము ఇంటికి. ఇంకా తనవి అక్కడ కూర్చొని తనకి అవి నాకు ఇవి అని చెప్పి సపరేట్ చేసుకోలేదు. రేపు ఎట్లాగో రెడీ అయ్యేటప్పుడు ఇద్దరం ఒక దగ్గర ఉంటాం కదా సరిపోతుంది అని చెప్పేసి తీసుకోలేదనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటే షాప్కి వెళ్ళాము, తెలిసిన షాప్కి. అక్కడే హ్యాపీగా కంప్లీట్ చేసుకొని వచ్చేసాం. అంటే తిరగాల్సిన అవసరం పడలేదు, లేదంటే ఇంకా ఐటమ్స్ ఎక్కువ అయిపోయి ఉండేవన్నమాట. సో ఫస్ట్ ఇది ఆ పిల్లకి, ఇది నాకు అస్సలు సంబంధం లేని ఐటమ్ అనమాట. స్టిక్కర్ ప్యాకెట్ ఇంతకుముందు పెట్టుకునేదాన్ని. అవి 0 సైజు బ్లాక్ కలర్ స్టిక్కర్స్ వస్తాయి చూడండి, చిన్నవి వస్తాయి. అవి పెట్టేసి ఈ పైన కుంకుమ పెట్టుకునేదాన్ని ఇంతకుముందు. ఇప్పుడు ఇదేంటి అంటే పింపుల్, ఇంకా 2-3 డేస్లో ఫంక్షన్ పెట్టుకొని ఎక్కడి నుంచి వచ్చేస్తాయో తెలియదు కానీ కరెక్ట్గా ఈ స్పాట్లో వచ్చింది పింపుల్. కనపడుతుందా? ఇప్పుడు ఎలా పోద్దో, గిల్లితే మళ్ళీ మచ్చపడిపోద్దేమో అని భయం. ఇంకా ఈ స్టిక్కర్ ప్యాకెట్ తను తీసుకుందనమాట.
సో అండ్ అలాగే నా శారీకి తగ్గట్టు బ్యాంగిల్స్ నేను ఎక్కువ తీసుకోలేదు, ఎందుకంటే ఇప్పుడు శ్రీమంతం ఫంక్షన్ అంటే ఎక్కువ బ్యాంగిల్స్ వేసేస్తారు, అప్పుడు మనం ఈ బ్యాంగిల్స్ తీసుకొని కూడా వేస్ట్ అయిపోద్ది. కాకపోతే చేతులు బోసుగా ఉండకుండా ఉండాలంటే కొంచెం మనం ముందుగా తీసి పెట్టుకుంటే బాగుంటుందని ఎక్కువ సెట్ కూడా తీసుకోలేదు. నార్మల్ సెట్ ఇది, ఈ సెట్ తీసుకున్నాను. ఇది కాస్ట్ బాగానే పడింది నాకు, ఎందుకంటే వీటికి సైడ్ బ్యాంగిల్స్, మిడిల్ బ్యాంగిల్స్ ఇవి వచ్చాయన్నమాట. సో థ్రెడ్ బ్యాంగిల్స్ అనమాట ఇవి, కనపడుతుందా? సో ఇవి బ్యాంగిల్స్ వచ్చేసి నాకు చాలా బాగా నచ్చాయి. సైడ్ బ్యాంగిల్స్ మనం వీటికే కాదు దేని మీదకైనా కూడా మనం వీటిని జాయిన్ చేసుకోవచ్చు అనమాట. ఇదండి బ్యాంగిల్స్. ఇప్పుడు వీటిని తీసే సాహసం నేను చేయను, ఎందుకంటే మళ్ళీ నాకు అసలు గాజుల ప్యాకింగ్ అస్సలు రాదనమాట నాకైతే. సో ఆ గాజులు అయితే తీసుకున్నాను నాకు శారీకి తగ్గట్టు. శారీ ఇంకా రాలేదు, స్టిచ్చింగ్ అయిపోయింది, నేను వెళ్ళి తెచ్చుకోలేదనమాట. చాలా తొందరగానే స్టిచ్చింగ్ చేసేసారు. నేను ఇచ్చిన అంటే మామూలుగా మనం ఎప్పుడు అడిగితే అప్పుడు ఇస్తారు, వాళ్ళు 2-3 డేస్లోనే చేసేసి పెట్టేశారనమాట. మనకు కాల్ కూడా చేశారు. నేనేంటి అంటే ఇంకా ఈ షాపింగ్ పని మీద రేపు ఫంక్షన్ పెట్టుకొని నిదానంగా మనం చేసుకోవచ్చులే పని చేసుకోవచ్చులే పని అని అనుకున్నామంటే రిలేటివ్స్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ ముందు కూర్చొని పనులు చేసుకోలేము, వాళ్ళని ఇంట్లో పెట్టేసి మనం షాపింగ్కి వెళ్ళడం బాగోదు కదా. అందుకని ముందు ఇవన్నీ కంప్లీట్ చేసేసుకుంటున్నా. ఇల్లు కూడా క్లీనింగ్ ఉందన్నమాట, సగం వరకు అయిపోయింది. ఒకేసారి ఇల్లంతా కడిగేస్తే ఒక్క పని అయిపోతుంది అని చెప్పేసి అది కూడా చూపిస్తాను నేను వీడియోలో. అండ్ ఈ బ్యాంగిల్స్ వచ్చేసి మా చెల్లి డ్రెస్కి తగ్గట్టు తీసుకున్నాం అనమాట. సో గ్రీన్, ఇవి కూడా thread bangles with white stone bangles అనమాట. ఇదండి, వీటికి సైడ్ బ్యాంగిల్స్ చూసాం బట్ సెట్ అవ్వలేదు, ఇలా అయితేనే బాగుంటుంది. ఆ అమ్మాయిది కొంచెం వెస్ట్రన్ మోడల్ అనమాట, హెయిర్ స్టైల్ వీటన్నిటితో కంపేర్ చేసి తీసుకున్నాం. వెస్ట్రన్ మోడల్కి మరీ నిండుగా గాజులు వేస్తే బాగోదు, సో సింపుల్గా ఇంకా చేతికి బోస్గా ఉండకూడదు కాబట్టి ఇవి తీసుకున్నాం అనమాట. సో నాకు ఇట్లా వాళ్ళు వేరే బ్యాంగిల్స్ కూడా వేసి చూపించారు, బట్ నాకు ఇదే నచ్చింది. తనని కూడా చూసుకోమని చెప్పా, ఎందుకంటే వేసుకునేది ఆ అమ్మాయి కాబట్టి. సో ఇవి తీసుకునింది. ఇవి వచ్చేసి సపరేట్గా ఇవి మనం ఇట్లాగా జాయిన్ చేసుకోవాలన్నమాట. సో ఇది ఆ అమ్మాయిది. సో నాకు ఆ అమ్మాయికి బ్యాంగిల్స్ అనమాట. అండ్ అలాగే ఇది అందరికీ తెలిసిందే, ముల్తానీ మట్టి. సో ఈ ముల్తానీ మట్టి నా దగ్గర ఆల్రెడీ ఉన్నింది, బట్ అది ఇప్పుడు ఎక్కడుందో తెలియదు. ఇంకా వెతికే పని పెట్టుకున్నానంటే ఇంక అన్నీ వస్తూ ఉంటాయి, వాటికి సర్దాలి అన్న ఆలోచన వచ్చేస్తుంది నాకు. అందుకోసం అంత లేట్ ఎందుకులే, ఎట్లాగో షాపింగ్కి వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఇది తీసుకున్నాను. ఇది యూస్ చేస్తే చాలా మంచిది ఫేస్కి కూడా. ఈ క్రీమ్స్ ఇవన్నీ యూస్ చేయడం కంటే కూడా ఇట్లాంటివి ముల్తానీ మట్టి, ఇంకేమంటారు శనగపిండి, ఇట్లాంటివి దగ్గర దగ్గర కొంచెం హోమ్ రెమెడీస్ ఇట్లాంటివి యూస్ చేస్తే మన ఫేస్కి కూడా ఎటువంటి హామ్ ఉండదు, కెమికల్స్ ఉండే ప్రోడక్ట్స్ కంటే కూడా. అండ్ అలాగే నెయిల్ పాలిష్ తీసుకున్నాను.
ఈ కలర్ ఇది కొంచెం షైనింగ్ వస్తుంది అనమాట. ఇది నాకు దగ్గర దగ్గర 80 రూపీస్ అట్లా పడింది. సో కంపెనీ అటువంటిది, నేను ముందే గెస్ట్ చేశా 80 రూపీస్ అట్లా పడుతుందని. సో అదేవిధంగా నాకు 80 రూపీస్ పడింది. ఇంకా ఈ నెయిల్ పాలిష్ వచ్చేసి దీంట్లో మళ్ళీ చమ్కీస్ దీంట్లో చిన్న సైజ్ వస్తాయి అనమాట, లైక్ 0 సైజ్ వస్తాయి. దీనికంటే పెద్ద సైజు కూడా ఉంది, అది పెడితే మరీ చండాలంగా ఉంటుంది కాబట్టి నేను ఇది తీసుకున్నాను అనమాట. బట్ మా చెల్లికి డ్రెస్కి సెట్ అయ్యే నెయిల్ పాలిష్ అక్కడ లేదు, ఇంక అందుకే అది స్కిప్ చేసేసి ఇది వరకు తీసుకున్నాం. అండ్ అలాగే ఇది రెగ్యులర్ యూజింగ్కి చైన్ తీసుకున్నాము. తీసుకునింది నాకు కాదులేండి, ఆ అమ్మాయి తీసుకుందనమాట. సో ఇది 1 గ్రామ్ అంటారు కదా, సో 1 గ్రామ్ అనమాట. మనకి 5 లేయర్స్ అంటారు కదా, 5 స్టెప్స్ అనమాట ఇది. సో ఆ చైన్ తీసుకుందనమాట. మేము సింగిల్ చూసాం కానీ సింగిల్ లేదు. నార్మల్గా ఎప్పుడైనా ట్రెడిషనల్గా వేసుకోవాలి అని అనుకుంటే ఇది వేసుకోవచ్చు. దీనికి డాలర్ సాయిబాబా డాలర్ అనమాట. సో ఇది నేను నా స్కూలింగ్ టైంలో వేసుకునేదాన్ని. మరీ ఇట్లా కాదు కానీ సన్న చైన్, దానికి సాయిబాబా డాలర్ ఉండేది. ఇప్పుడు వేసుకోవట్లేదు లేదు నేను. ఇది మా చెల్లి తీసుకుంది, ఇంకా ఆ పిల్లకంటే ఇద్దరం యూజ్ చేసుకుంటాం అనమాట. సో ఇది కూడా బాగానే పడింది కాస్ట్, అనుకోకుండా తీసుకున్నాం. ఇదైతే మామూలుగా నల్ల పూసలు ఇవన్నీ చూస్తూ ఉన్నాము, నల్ల పూసలు నాకు నచ్చలేదు, ఇంకా దాంట్లో ఉంటే సన్న చైన్లు ఇంకా ఇది తీసుకున్నాం అనమాట. అండ్ అలాగే మన టైంకి ఎన్ని పిన్స్, శారీ పిన్స్ ఎన్ని ఉన్నా కూడా టైంకి ఒకటి కనపడదు. సో ముందు జాగ్రత్తకి ఇవి పెద్దవి, ఇవి చిన్నవి అనమాట. శారీ పిన్స్ ముందుగానే తీసి పెట్టుకున్నా, ఆ టైంకి ఎవరు ఎత్తుక్కుంటారు అని చెప్పి. శారీ పిన్స్ కూడా నా దగ్గర తక్కువ, because నేను ఎప్పుడు శారీస్ ఎప్పుడో కడతా కాబట్టి నా దగ్గర చాలా తక్కువ ఉంటాయి. అందుకోసం పెద్ద సైజ్ ఒకటి, చిన్న సైజ్ ఒకటి తీసుకున్నా. పెద్ద సైజ్ అంటే నాకు తెలిసి ఇక్కడ కుచ్చులకు పెడతారు, మిగతాదంతా కూడా ఇటు సైడ్ కానివ్వండి, ఇక్కడ నడుము దగ్గర అక్కడంతా కూడా చిన్న సైజువి యూజ్ చేస్తారు కాబట్టి ఇవి 2 ప్యాకెట్స్ తీసుకున్నా. చాలా చిన్న షాపింగ్ ఇది మాత్రం. ఇంత తక్కువ చేస్తానని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. అసలు బ్లైండ్గా వెళ్ళిపోయా. అక్కడికి వెళ్ళి ఒక గంట సేపు కూర్చొని ఆలోచించుకుంటున్నా ఏం తీసుకోవాలి ఏం తీసుకోవాలి అని చెప్పేసి, అట్లా ఉందన్నమాట పరిస్థితి. అండ్ ఇంకోటి వచ్చేసి ఇదోండి దువ్వెన. ఈ దువ్వెన తీసుకున్నాము ఎందుకంటే రేపు రిలేటివ్స్ వస్తారు కదా, వాళ్ళు ఒక రోజు ముందు రావచ్చు, 2 రోజులు ముందు రావచ్చు. ఇప్పుడు మాకు 3-4 డేస్ గ్యాప్ ఉంది ఫంక్షన్కి. సో ఎప్పుడు ఎవరు వస్తారో తెలియదు. అన్ని దువ్వెనలు అందరం వాడారు అని అంటే అంతే ఇంకా సంగతి. మొదలే నాకైతే జుట్టు భయంకరంగా ఊడిపోతుంది. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇది సపరేట్గా ఇది తీసుకున్నా. అవేంటి అంటే వచ్చిన వాళ్ళు యూస్ చేసుకున్నా, ఇది నేను యూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇది తీసుకున్నాను. అలాగే హెయిర్ డ్రైయర్ నేను ఎప్పటి నుంచి తీసుకోవాలి అని అనుకుంటున్నా. ఆన్లైన్లో మా వారికి చెప్పాను, ఆయన కూడా ఆన్లైన్లో తీసుకోవాలనుకున్నాడు, మామూలుగా షాపింగ్కి వెళ్ళినప్పుడు తీసుకోవాలనుకున్నాడు, కానీ అది ఈసారి తీసుకోవాలని చెప్పి రాసి పెట్టుందనమాట. ఇదిగోండి ఈ డ్రయర్ తీసుకున్నాను. డ్రయర్ వచ్చేసి నోవా కంపెనీది. మనకి 1 year guarantee అంటే వారంటీ కూడా ఇస్తారనమాట. గ్యారంటీ అంటున్నా, వారంటీ కూడా ఇస్తారు 1 year. మంచి కంపెనీయే. సో హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. నేను ఎక్కువ డ్రయర్, కర్లర్ ఇవన్నీ యూజ్ చేయను, ఎందుకంటే ఇవన్నీ హెయిర్ని డ్యామేజ్ చేస్తాయి ఎక్కువ. ఎప్పుడైనా మనకి ఇట్లాంటి ఫంక్షన్స్ అలాంటివి ఉన్నప్పుడు బాగా యూజ్ అవుతాయి అన్నమాట. అప్పుడు ఏంటి అంటే మనం తల స్నానాలు ఇవి చేస్తుంటాం, ఇదండి తల స్నానాలు ఇవి చేస్తుంటాం కాబట్టి ఆరడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఎమర్జెన్సీ పర్పస్ కిందకి యూజ్ చేస్తాను. కానీ మామూలుగా ఇంట్లో ఉన్నప్పుడు డ్రయర్ అవసరం లేదు, మామూలుగా న్యాచురల్గా ఆరితేనే బాగుంటుంది. సో తెలిసిందే కదా డ్రయర్, దీన్ని ఇట్లా పిన్ చేసుకొని ప్లగ్లో పెట్టేస్తే హీట్ మనకి నచ్చిన స్టేజ్లో. నాకు ఫస్ట్ టైం ఇది నేను డ్రయర్ వాడడం, డ్రయర్ యూజ్ చేయడం నాకు అస్సలు రాదనమాట. సో దీంట్లో 2 స్టేజెస్ ఏమో ఉంటాయి, అంటే హీట్ స్టేజెస్, కూల్ స్టేజెస్ ఉంటాయి అన్నమాట. సో దాన్ని తీసుకొని మనం డ్రై చేసుకోవడమే. వీటితో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎలా పడితే అలా స్నానం చేసిన వచ్చిన వెంటనే ప్లగ్లో పెట్టినామంటే అంతే సంగతి ఇంకా. సో ఇది కూడా చాలా జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలన్నమాట. ఇది కూడా నాకు దగ్గర దగ్గర 1000 రూపీస్, దగ్గర దగ్గర 1000 రూపీస్ పడిందనమాట. సో కంపెనీ మంచిది. మేమేంటి అంటే బ్లైండ్గా వెళ్ళిపోయాను నేను, ఏం తీసుకోవాలో తెలియక అట్లా వెళ్ళిపోయా కదా, అందుకే నాకు అర్థం కాలేదు. అక్కడికి వెళ్ళి కూర్చొని ఆలోచించుకుంటూ ఉన్నా. ఇంకోటి ఏంటి అంటే మనం మేకప్కి వేరే వాళ్ళని మాట్లాడుకొని ఉన్నాం అనమాట. సో మేకప్ సామాన్లు మనకు అవసరం పడలేదు, అవి కానీ పెట్టుకుంటే ఇంకా ఎక్కువ అయ్యేవి. మస్కారా అని, ఐలైనర్ అని, ఫౌండేషన్ ఇవన్నీ చూపించారు అక్కడ. నేను ఒకటే మాట చెప్పాను, నాకు అస్సలు వాటి గురించి తెలియదు. వాళ్ళేంటి అంటే వాళ్ళ సేల్స్ అంటే మనం ఎక్కువ ఐటమ్స్ తీసుకోవాలి, ఎక్కువ ప్రోడక్ట్స్ కొనాలి అని చెప్పేసి ఇది బాగుంటుంది ఇది బాగుంటుంది అని చెప్తారు. బట్ మన స్కిన్కి ఏది సెట్ అవుతుంది అని చెప్పేసి మనకే తెలుసుకోవాలి, లేదా మనకి బాగా మేకప్ గురించి బాగా నాలెడ్జ్ ఉండే వాళ్ళని తీసుకెళ్ళాలన్నమాట. సో నేను అందుకే ఎందుకు తీసుకొని ఇప్పుడు మనం మన ఫేస్ మీద ట్రయల్ చేసుకోవడం అవసరం అని చెప్పేసి నేను ఏం తీసుకోలేదు. ఆల్రెడీ మేకప్ ఆర్టిస్ట్ని మాట్లాడేసి ఉన్నాం కాబట్టి ఇవి వరకు తీసుకుంటే చాలు, మిగతావన్నీ వాళ్ళు తెచ్చుకుంటారు వచ్చేటప్పుడు. లిప్స్టిక్, ఐలైనరు, మస్కరా ఇవన్నీ అంటే కామన్గా మన దగ్గర ఉంటాయి. సో మనం పర్చేస్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అనుకున్నాను. సో అదన్నమాట విషయం. ఇది ఇవాళ వీడియో. ఇంతవరకు చాలా చిన్న షాపింగ్ చేసాము. మా చెల్లికి కూడా ఏం తీసుకోవాలో అర్థం కాలేదు. సడన్గా మా వారు వెళ్దామని చెప్పారు, మేము కూడా వెళ్దామని అనుకున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళాక బ్లైండ్. ఫస్ట్ బ్యాంగిల్స్ ఒక్కటి గుర్తున్నాయి, ఎందుకంటే ఇంకా శారీ మీద బ్యాంగిల్స్ ఉండాలి కాబట్టి బ్యాంగిల్స్, నెయిల్ పాలిష్ తీసేసుకున్నాము. ఇంక ఇవన్నీ ముల్తాని బట్టి దువ్వెన ఇవి తీసుకున్నాం. ఇంకొక దువ్వెన ఉండాలి, అది మా వారిదనమాట, అది మిస్ అయ్యింది. అది ఆ అంగట్లో వాళ్ళు వేయలేదా లేదంటే ఇంట్లో ఎక్కడైనా పడేసానా అనేది గుర్తురాట్లా. ఇప్పుడు ఎత్తుక్కోవాలన్నమాట. ఇప్పుడు వీడియో తీద్దామని చెప్పేసి తీస్తే ఆ దువ్వెన కనపడలేదు. మా వారిది కర్లీ హెయిర్ కాబట్టి సో ఆ దువ్వెనే సెట్ అవుతుంది అనమాట. సో గాయస్, ఇది ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇంకా ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో వస్తాయి, అవన్నీ మిస్ అవ్వకూడదు అంటే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.